Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేనైతే వచ్చేసాను పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గానికి. సాలూరు పేరు చెప్పగానే ఎవరికైనా టక్కున గుర్తుకొచ్చేది లారీ పరిశ్రమ. నిజమే, సాలూరులో ఇలా ఎంటర్ అవ్వగానే కొన్ని వందల కొద్ది లారీలు చూస్తుంటాం రోడ్డు పైన. ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచన వస్తుంది, ఏంటి ఇన్ని లారీలు ఇక్కడ ఉన్నాయి, ఇంత పెద్ద లారీ పరిశ్రమ మీద ఆధారపడి ఎంతమంది జీవనోపాధి పొందుతున్నారా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి వచ్చేది. కానీ ఇంత గొప్ప చరిత్ర ఉన్న రాష్ట్రంలో రెండవ అతిపెద్ద లారీ పరిశ్రమగా పేరుగాంచిన సాలూరు లారీ పరిశ్రమ గురించి మాటలు చెప్తే నిజంగా కళ్ళమ్మట నీళ్ళు రావాల్సిందే. ఒకసారి చూస్తున్నారు కదా, ఇలాగా శిథిలా వ్యవస్థలో ఉన్న లారీలు కొన్ని వందలు వేల కొద్దీ ఉన్న ఎంతోమంది, కొన్ని వందల మంది వేల మంది ఉపాధి పొందుతున్న లారీ పరిశ్రమ ఇటువంటి దీనస్థితికి రావడానికి గల కారణాలేంటో ఒకసారి లారీ అసోసియేషన్ మెంబర్స్ తోటి అలాగే వారికి ఉన్న బాధలు ఏంటో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాలూరు అనేసరికి ఫస్ట్గా గుర్తొచ్చేది దారి పొడుగుతా కొన్ని వందల కొలది లారీలు ఉంటాయి. ఏంటి అసలు ఏంటి ఇక్కడ లారీలు తయారవుతున్నాయా, ఏంటి ఇన్ని లారీలు ఇక్కడ ఉన్నాయి? ఏంటంటే లారీలకి పుట్టింది పేరు అంటే రాష్ట్రంలో రెండో స్థానంలో ఉంటుంది ఇక్కడ లారీల పరిశ్రమ. సో అలాంటిది ఏ ఇంటి తలుపు తట్టినా సరే గతంలో మా వైభవం ఎలా ఉండేది, ఇప్పుడు ఇలా ఉంటున్నాము. ప్రతి ఇంటిలో కూడా కన్నీటి గాథలు. ఒక కొడుకులా పెంచుకున్నాం, ఒక కొడుకుని కన్నా ఎక్కువగా లారీలో చూసుకున్నాం, అదే మమ్మల్ని పెంచుతుంది పోషిస్తుందని మా పంచ ప్రాణాలు కూడా వాటి మీద పెట్టుకున్నాం. కానీ మా పరిస్థితి ఇప్పుడు అలా లేదన్నారు. ఎందుకు ఇంత ప్రాబ్లం ఫేస్ చేయడానికి గల కారణం ఏంటండి?
విజయవాడ తర్వాత ఆంధ్రప్రదేశ్లో సాలూరు రెండో అతిపెద్ద పరిశ్రమ లారీ పరిశ్రమ. ఈ మనకి విశాఖపట్నం పోర్ట్ నుండి ఇతర స్టేట్లు ఒరిస్సా, రాయ్పూరు, ఛత్తీస్గఢ్, అలాగే ఎంపీ ఇతర స్టేట్కి వెళ్ళాలంటే ఇలా సాలూరు మీదగానే లారీలు వెళ్ళాలి. అప్పట్లో లారీ పరిశ్రమ ఎలా ఉండేదని అంటే ప్రతి ఒక్క ఇంటికి ఒక లారీ ఉండేది. సాలూరులో అంటే పరిశ్రమ అంటూ వేరే ఇండస్ట్రీ అంటూ ఏమీ లేదు. ఒక లారీ పరిశ్రమ మీదే మా కుటుంబాలన్నీ కూడా ఆధారపడి ఉండేవి. ప్రతి ఇంటికి ఒక లారీ ఉండేది. ఆ లారీని ఎలా చూసుకునేవారంటే కన్నపిల్లలు చూసుకునేవాటు చూసుకునేవారు. అవసరమైతే ఇంట్లో బంగారం కానీ లేకపోతే ఇల్లైనా తాకట్టు పెట్టి లారీకి టైర్లు కానీ ఏదైనా వెయ్యాలంటే అవి చేసి లారీని అంత చక్కగా చూసుకునేవారు. అప్పట్లో కిరాయిలు అంటే ఎలా ఉండేవనంటే చాలా బాగా ఉండేవి. లారీ వెళ్తే పర్వాలేదు, పిల్లల చదువులు కావనివ్వండి, లేకపోతే వేరే ఇప్పుడు డ్రైవర్ కావనివ్వండి, హెల్పర్ కావనివ్వండి, లారీ మీద ఒక పది మంది ఆధారపడేవారు. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా సాలూరు ఉన్నదని అంటే లారీ పరిశ్రమ మీదే మొత్తం ఆధారపడి ఉండేది.
ఈ ప్రజెంట్ పరిస్థితుల్లో కోవిడ్ తర్వాత ఈ టోల్ గేట్లన్నీ విపరీతంగా పెంచేశారమ్మా. ఒకప్పుడు టోల్ గేట్ అంటూ ఉండేది కాదు మనకి. ఇలా ఇప్పుడు ఈరోజు విశాఖపట్నం వెళ్ళి రావాలంటే మాకు పదిహేను వందల నుండి రెండు వేల రూపాయలు టోల్ గేట్లు అవుతున్నాయి. అలాగే కార్మిక సమస్య విపరీతంగా ఎక్కువైపోయింది. ఎందుకనంటే ఇప్పుడు లోడింగు, అన్లోడింగ్లు వాటికి కూడా ఒకప్పుడు పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఈరోజు టన్నుకు వంద రూపాయలు అని అంటే ముప్పై టన్నుల బండికి మూడు వేల రూపాయలు, ఆడికి ఒక రూపాయి వన్ రూపాయి రుసుము ఇస్తే కానీ నాలుగు వేల రూపాయలు అన్లోడింగ్, లోడింగ్, అలాగే ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి.
దాదాపు ఇక్కడ నుండి వలస వెళ్ళి వేరే రాష్ట్రాల్లో ఆ, కూలీలుగా బ్రతుకుతున్న వాళ్ళే చాలామంది మనం చూసుకోవచ్చు. అదర్ స్టేట్స్లో కావచ్చు, ఆ, అంటే కంట్రీస్లో కూడా ఇక్కడ నుండి వలస వెళ్ళి అక్కడ కార్మికులుగానే ఉంటున్నారు. సో అదే కార్మికులు ఇక్కడ మన దగ్గర చేయడానికి, అంటే ఉపాధి పొందడానికి ఇష్టపడటం లేదు. మెయిన్ వేరే దగ్గరికి వెళ్ళి ఇదే వృత్తిని వేరే దగ్గర వేరే రాష్ట్రంలో కొనసాగించుకోవాలనుకుంటున్నారు. ఎందుకు ఆ, ఇక్కడ చేయడానికి ఎందుకు ఇష్టపడటం లేదు?
ఇక్కడ చేయడానికి ఏమి లేదమ్మా. ఇప్పుడు ఈరోజు ఒక్కొక్క లారీ ఈరోజు మూడు నెలలు అవుతుందమ్మా, తొంభై రోజులు వంద రోజులు అవుతుంది, ఒక్క లారీ కూడా కదలలేదు. ఇప్పుడు క్వార్టర్ ట్యాక్స్ ఉందనంటే మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కట్టాలి, ఆంధ్ర ట్యాక్స్. అలాంటిది ఈ రోజుకు మూడు నెలలైనా లారీ తీయలేని పరిస్థితులు ఉంటే ఆ యజమానికి ఏమొస్తుంది, ఈ ఆధారపడే కార్మికులకి ఏమొస్తుందమ్మా? ఇప్పుడు లారీ తిరగందే కార్మికులకి ఏమి ఇవ్వలేము. ఇవ్వలేని పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళ ఫ్యామిలీని ఎలా పెంచుకోగలుగుతారమ్మా? అందుకు మెయిన్ ఏంటంటే ఈ ఈ ఈ తాపీ పనికి కానీ వేరే పనులకు వెళ్ళిపోతున్నారు.
అంటే ఆ వింటుంటాం, వినే ఆ, సినిమాల్లోని వాటిల్లోని ఎవరైనా ఆ, చెప్తుంటే వింటుంటాం, బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతుంటాయి. గతంలో ఎవరైతే ఒక లారీలో క్లీనర్గా చేసేవారో దీని మీద వచ్చిన ఇన్కమ్తోనే బళ్ళు కొనుక్కున్నారు, అంచెలంచెలుగా ఎదిగారు, ఒక పొజిషన్కి వెళ్ళారు, ఒక పది మందికి ఉపాధి కల్పించారు.
కొనుక్కున్నారు.
సో అలాంటి వ్యక్తులు కూడా ఒక్కొక్కటి అమ్ముకుంటూ, ఒక్కొక్క లారీని అమ్ముకుంటూ మళ్ళీ ఎక్కడి నుండి వచ్చారో అదే క- అదే లారీల కింద క్లీనర్లుగా కూడా చేస్తున్న కొన్ని జీవితాలను కూడా చూస్తాం. ఇప్పుడు మేము సాలూరు పరిసరాల్లో అంటే మాట్లాడొచ్చిన తర్వాత తెలుస్తుంది కొంతమందిని.
మెయిన్ దాని దానికి కారణం ఇప్పుడు మనకి లోడింగ్ లేదమ్మా, ఫైనాన్స్ కట్టాలి, నెల వాయిదా కట్టాలి, నెల వాయిదా కట్టలేడు, నెల వాయిదా కట్టలేదు, రెండో నెల వాయిదా కట్టలేదు, మూడో నెల వాయిదా కట్టలేదు. ఆ వాయిదా కట్టని పరిస్థితుల్లో ఫైనాన్స్ కంపెనీ వాడు లారీని తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ ఇంట్రెస్ట్ పెరుగుతుంది, అలాగే లారీ దానికి ఓడి అనేది ఇది పెరుగుతుంది.
గత వైభవం చూసుకున్నట్టయితే ఎవరైనా ఒక లారీని కొత్తగా కొనుక్కుంటే అప్పటి రోజుల్లోని అబ్బా వీడు లారీ కొనుక్కున్నాడురా, ఓనర్ అయ్యాడు అని సంతోషం, అన్- హ్యాపీగా మీరు అది చూసుకునేవారు. ఇప్పుడు ఎవరైనా మీలో ఎవరైనా లారీ కొనుక్కుంటే ఒరే బాబు లారీ కొనుక్కున్నాడు, ఫైనాన్స్లో ఎలా కడతాడరా, ఎలా కొనేసాడా అని ఆలోచన వచ్చి వచ్చిన రోజులు వచ్చాయంటారా?
వచ్చాయమ్మా. ఒకప్పుడు లారీకనంటే ఆ టైం నైంటీ సిక్స్ ఆ టైంలో టూ థౌజండ్ బిఫోరు లారీ కంటే మేము నిరభ్యంతరంగా గ్యారంటీ సంతకం పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఒకవేళ కానీ ఎవరైనా వచ్చి నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేను లారీ కొంటానంటే, నేనైతే లారీ డ్రైవర్ కానీ క్లీనర్ కానీ ఎవరైనా వస్తే, ఒరే బాబు ఇప్పుడు మాకున్న లారీలే మేము తిప్పలేకపోతున్నాం, మేమే చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు ఉన్న ఆ మాత్రం ఏమాత్రం త- తల్లిదండ్రులు ఏదో ఇచ్చిన ఆస్తులు కూడా ఈరోజు ప్రతి బ్యాంకులో తనఖాలు పెట్టి గోల్డ్ అవనివ్వండి ఇంకోటి పెట్టుకొని ఉన్నాము, మీరు ఇబ్బంది పడద్దు, ఫేస్ చేస్తున్నాం కాబట్టి మీరు డ్రైవర్గా తిరగండి. డ్రైవర్గా తిరిగితే కార్మికులుగా కొద్దిగా ఇబ్బ- బాగానే ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అప్పటి మీద ఇప్పుడు కార్మికులకు కొద్దిగా పే- ఇది పథకాలు ఇస్తున్నారు. క- కార్మికుల సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి డ్రైవర్లు తక్కువగా ఉన్నారు కాబట్టి కొద్దిగా అప్పటి మీద ఇప్పుడు ఎక్కువగా ఆ మాత్రం ఓనర్ ఇస్తున్నాడు. మీరు లారీ మాత్రం తీసుకోవద్దురా బాబు, తీసుకుంటే ఇది మీ సమస్య. ఎందుకనంటే ఈరోజు నా దగ్గరమ్మా ఒక ఎనిమిది లారీలు పది లారీలు తిప్పిన ఆ, లారీ ఓనరు ఈరోజు నా దగ్గర డ్రైవర్గా తిరుగుతున్నాడమ్మా. అలాగే ఒక ఇద్దరు రెండు మూడు లారీలు తిప్పిన వాడు కూడా ఈరోజు డ్రైవర్గా క్లీనర్లుగా తిరుగుతున్నారు. అలాగే మా బ్రదర్ అనే మా బ్రదర్ కూడా నా సొ- సొంత తమ్ముడే, ఆయనకు ఒక ఇరవై లారీలు ఉండేవి. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది, పూర్తిగా లారీలన్నీ ఒక లారీ కూడా లేని పరిస్థితి అయిపోయింది.
సార్, అంటే గత వైభవం పునర్వైభవం రోజుల్ని సాలూరు లారీ ప్ర పరిశ్రమ చూడబోతుందా, చూడగలదా, చూడలేదా?
చూడలేవమ్మా, ఇది మాత్రం మరి చూడలేమమ్మా. మరి ఎన్ని సంవత్సరాలైనా సరే ఎంత అయినా సరే మరి చూసే పరిస్థితి అయితే లేదు. కారణం ప్రధాన సమస్య ఈరోజు మనకి డీజిల్ ఒక ప్రధాన సమస్య. ఈరోజు జిఎస్టీ పరిధిలోకి తెచ్చినా మనకు ఒక ఇరవై రూపాయలు తగ్గుతుంది, కానీ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురాదు. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ వచ్చి వ్యాట్ అవ్వచ్చు, లేకపోతే మిగిలిన ట్యాక్సులు కూడా తగ్గి తగ్గించాలి, తగ్గించలేదు. మన ఇతర రాష్ట్రాలకి మన రాష్ట్రాలకు కూడా డీజిల్ అనేది చాలా వ్యత్యాసం ఉంది. అలాగే అక్కడ మెయిన్ ఏంటంటే మెన్ పవర్ కూడా ఉందమ్మ ఇతర రాష్ట్రాల్లో. మన స్టేట్లోకి వచ్చేసరికి మెన్ పవర్ కూడా పూర్తిగా తగ్గిపోయిందమ్మా. ఎంత ఎందుకనంటే ప్రధాన సమస్య ఏంటంటే ఈ పథకాలు గవర్నమెంట్ మంచి పథకాలు ఇవ్వడం, ఆ పథకాలు ఇంత ఫ్రీగా డబ్బులు వచ్చిన తర్వాత ఎవరు కూడా రావడానికి ఇష్టపడడం లేదు.
ఒకసారి ఇటు వచ్చేటప్పుడు ఊహించుకుంటుంటారా, ఒకప్పుడు ఇన్ని లారీలు ఉండేవి, ఇంతమంది వర్కర్స్ ఉండేవారు, వర్క్ చేసేవాళ్ళు, పెయింటింగ్ కావచ్చు, మెకానిక్స్ కావచ్చు, ఇంత అంటే మనం ఏదో మూవీలో కలకల్లాడేదమ్మా ప్రస్థానం అనే విధంగా.
ఒకప్పుడు మనకి లారీ అంటే డ్రైవరు క్లీనర్లు ఒక రికమెండేషన్ ఉండేదమ్మా. ఇప్పుడు పొలిటికల్గా ఏదైనా జాబ్ కావాలంటే రికమెండేషన్ ఎలా ఉండేదో ఆ రోజుల్లో డ్రైవర్కి కానీ హెల్పర్కి కానీ ఒక లారీ యజమాని జాయిన్ చేసుకోవాలంటే ఒక రికమెండేషన్ ఉండేది. నేను పర్వాలేదు వాళ్ళని వేస్తే బాగానే ఉంటాడనే ఉండేదమ్మా. ఈ రోజు హెల్పర్ని కానీ ఒక డ్రైవర్ని వేసుకోవాలంటే ఈరోజు మూడు లక్షల రూపాయలు వాళ్ళిద్దరికీ అడ్వాన్స్ ఇస్తే కానీ ఈరోజు ఒక యజమాని వాళ్ళని తీసుకోలేని పరిస్థితి ఉంది ఈరోజు.
గొప్ప చరిత్రను కలిగి ఉన్న సాలూరు లారీ పరిశ్రమ నమ్ముకున్న కార్మికుల యొక్క దీన బాధని, సో వాళ్ళు అనుకున్నట్టు ప్రభుత్వం కొంచెం వాళ్ళ యందు దయ చూపి వాళ్ళకి కావాల్సిన డీజిల్ సబ్సిడీ కావచ్చు, టోల్గేట్ ఛార్జెస్ కావచ్చు, వాళ్ళు పెట్టుబడి పెట్టే దాంట్లో ఎంతో కొంత ప్రభుత్వం కూడా సహాయం చేస్తే మళ్ళీ సాలూరులో సాలూరు లారీ పరిశ్రమని పూర్వ వైభవానికి వచ్చే అవకాశం ఉంటుందని అయితే ఆలోచనలో కూడా ఉన్నారు. సో ఎస్, ఇదండి పరిస్థితి. Camera person Srinivas, Padma, Suman TV Vizianagaram.